తెలుగు saralapadalavakyalu. అమలపలక, జలజ జడ, పడవ పటం, మడత మంచం, వనజ కడవ, గంగబలపం. శనగ పంట, జడగంట, అలల వరద, కడప గడప, కమలకంచం, లతదండ. మరపడవ, శనగల గంప, మమతల గడప, బండబలపం, అనంత గగనం, కలప అరక. ఉడతల జంట, పలకల గంప, ఈకల వరస, కలల నగరం, రమణ ఉంగరం, ఉడతల అలక. ఈగల కలకలం, చందన కవచం, గనగన గంట, చకచక నడక, కమలవదనం, ఆనంద భవనం. ఊరవతల ఆలయం, మనం చదవగలం, మనం ఆట ఆడగలం, మనం కల కనగలం. ఈకల ఆనందకరం, ఈ ఈక హంస ఈక. కంచం కడగడం, శంఖం ఊదడం, గడపల దండల అందం, నందనవనం మంగళకరం, భరతవన పయనం, కపటం వదలగలం. ధన్యవాదాలు. మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని ప్రెస్ చేసి ఇన్స్టెంట్గా వచ్చే నోటిఫికేషన్ పొందండి.